లతో లక్ష్మీ రావే మా ఇంటికి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. varalakshmi vratham అనగానే ముత్తైదువులందరికీ ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. అసలు అందరు ముత్తైదువులకి ఇష్టమైన పండగ వ్రతం ఏదైనా ఉంది అంటే అది varalakshmi vratham అనే చెప్పుకోవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆచరించినా, అలాగే ఒక్కొక్కరి పద్ధతి ఒక్కో రకంగా ఉన్న అమ్మవారిని షోడశోపచారాలతో ఆరాధించడం అనేది అందరిలోనూ కనిపించే ప్రత్యేకత. అయితే ఈ షోడశోపచారాలతో పూజించే నిమిత్తం ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసే ప్రయత్నంలో కొంతమంది విగ్రహారాధన ద్వారా, అలాగే కొంతమంది తమ స్వహస్తాలతో అమ్మవారిని తయారు చేస్తారు. అయితే స్వహస్తాలతో తయారు చేయడం ఎలా, మరి ఆ అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి ఇత్యాది విషయాలన్నింటినీ తెలుసుకుందాం. మరి ఈ విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దివ్యారమణ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందుగా మీకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
మీకు కూడా.
మరి ఈరోజు మా భక్తి టీవీ ప్రేక్షకులందరికీ మనం అంటే ఎవరికైనా కూడా అమ్మవారిని తమ చేతులతో తయారు చేసుకుంటే ఆ తృప్తి వేరేలాగా ఉంటుంది. మరి అది ఎలా తయారు చేసుకోవాలి, అమ్మవారిని ఎలా ఆవాహన చేసుకోవాలి అంటే కలస రూపంలో చేసుకుంటారు కొంతమంది, అలాగే ఇలా అమ్మవారిని విగ్రహ రూపంలోనూ చేసుకుంటారు.
విగ్రహ రూపంలో, కలశ రూపంలో, అలాగే అమ్మవారిని సొంతంగా కలశాలు పెట్టి తయారు చేస్తూ ఉంటారు. అలాగే పసుపుతోటి అమ్మవారిని తయారు చేస్తారు.
అవునండి.
ఇలా రకరకాలుగా అమ్మవారిని నానా వివిధ రూపాల్లో అమ్మవారిని అర్చన చేస్తూ ఉంటారు. నానా విధ పరిమళ పత్ర పుష్పాలతోటి కూడా అర్చన చేస్తుంటారు.
అవును.
ఇది ఇవాళ మనం కలశం ద్వారా అర్చన చేసుకోవడం, ఆ అమ్మవారిని ఎలా తయారు చేసుకోవాలి, ఇలాంటివన్నీ తెలుసుకుందాం.
తప్పకుండా అండి. మీరు చెప్తూ ఉంటే నేను దాన్ని పాటిస్తూ మీరు ఏ విషయాలైతే చెప్తారో దాని ప్రకారం చేస్తూ ఉంటాను.
తప్పకుండా. తప్పకుండా.
అలా ప్రేక్షకులందరూ నేర్చుకుంటారు. సరేనండి?
అలాగే అండి.
ఓకే. మరి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ కార్యక్రమాన్ని చూసి అమ్మవారిని ఎలా తయారు చేసుకోవాలో చూసి, అలాగే ఈ సంవత్సరం ఆర్ నెక్స్ట్ ఇయర్ నుంచైనా మీరంతా కూడా ఇలా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మొదలు పెడదామండి.
తప్పకుండా.
ఓకే, మొదట ఏం చేయాలమ్మా?
మనం అమ్మవారికి కావలసిన చక్కగా తయారు చేయడానికి ఏ విధంగా ఉంటే అమ్మవారు మీకు బాగుంటుంది, నుంచుని విధంగా ఉండాలి అనుకుంటే కనుక డబ్బాని తీసుకుని డబ్బా మీద బిందె పెట్టి, బిందె మీద కలశం పెట్టి అలా తయారు చేయడము. అమ్మవారు కూర్చునే విధంగా, వరలక్ష్మి ఎప్పుడు కూర్చునే ఉంటుంది కాబట్టి అమ్మవారిని కూర్చునే విధంగా అయితే గనక ఇలా ఒక పీట మీద అమ్మవారిని వేంచేపు చేసుకున్నట్టుగా ఒక బిందెని పెట్టి ఆ బిందెని మనం ఈ పీటకి ప్లాస్టర్ వేసేసి చుట్టేసుకుని తర్వాత ఒక కలశాన్ని తయారు చేసుకుని కలశం మీద కొబ్బరికాయ పెట్టి అమ్మవారి రూపు పెట్టి అలా అమ్మవారికి చీర ఇవన్నీ కట్టడం.
రూపు.
అయితే ఈ కలశం కూడా కదలకుండా మళ్ళీ దీనికి కూడా ప్లాస్టర్ వేసి దీన్ని అలంకారం చేసుకుంటే ఇది కర్ర కానీ లేదా మనం ఏదైనా హ్యాంగర్వి కట్ చేసి దానికి సంబంధించినవి కానీ స్కేల్ కానీ ఏదైనా వాడుతూ అమ్మవారికి హస్తాలని తయారు చేసి అభయ హస్తాలు, గాజులు అలంకరణకి అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి రకరకాల ఆభరణాలతోటి భూషితురాలై ఉంటుంది కాబట్టి పద్మాసన స్థిత ఆవిడ. అలాంటివన్నీ పెట్టుకుని అమ్మవారికి మొదలు మనం చీరతోటి అలంకారం చేద్దాం, అప్పుడు మిగతావన్నీ.
సరే అండి. ఓకే, ఒకసారి నేను ప్రేక్షకులందరికీ అంటే కావలసిన వస్తువులు, అమ్మవారిని తయారు చేసుకోవాలి అంటే కావలసిన వస్తువులు ఏంటో ఒకసారి తెలియజేస్తాను అండి. ముందుగా అంటే మీరు కూర్చోబెట్టి చేయాలి, అమ్మవారు ఎప్పుడైనా కూర్చోనే ఉంటుంది కాబట్టి వరలక్ష్మీ దేవి మనం ముందుగా ఒక స్టూల్, అలాగే ఒక బిందె, ఇలా గుండ్రంగా ఉన్న బిందె తీసుకుంటే బాగుంటుంది. అలాగే దాని మీద కలసం, ఒక కొబ్బరికాయ, అమ్మవారి రూపు, హస్తాలు దొరుకుతున్నాయండి ఈ మధ్య మార్కెట్లో హస్తాలు, అలాగే కాళ్ళు కూడా దొరికితే అలా మీరు మార్కెట్లోంచి తీసుకోవచ్చు, లేనిచో మనకు ఇంకో ఆల్టర్నేట్ కూడా ఉంది, అలా ప్రయత్నించవచ్చు. ఎలాగో పువ్వులు పళ్ళు అదంతా మన ఇష్టం. ఇందాక దివ్య రమణ గారు చెప్పినట్టుగా అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి మరి మీరు ఎన్ని ఆభరణాలు వేస్తే చక్కగా అలంకరించుకుంటుంది. అది ఆభరణాలు కూడా మీ శక్తి అనుసారం మీరు ప్రయత్నించవచ్చు. ఇక మొదలు పెడదామండి.
మీరు చీరకి ఎలా కుచ్చులు పెట్టుకుంటారో అదేవిధంగా కుచ్చులు పెడుతూ ఇది అంతా మీకు చక్కగా ఈ అంచు ఏదైతే ఉందో మీరు అమ్మవారికి కట్టిన తర్వాత చాలా చక్కగా కనిపించాలి అంటే ఈ అంచు దగ్గర బాగా ప్రెస్ చేయడం, మనం గట్టిగా ఒత్తేసేసి పెట్టడము. తర్వాత వీటిలన్నిటినీ మళ్ళీ మధ్యకి కూడా మీరు పెట్టిన ఈ చెంగులన్నిటినీ బాగా వస్తున్నాయో లేదో చూసుకుని మధ్య కూడా ఒకసారి పట్టుకుంటే, లేకపోతే పొట్ట దగ్గర ఉబ్బెత్తుగా వస్తుంది, మీరు అమ్మవారికి పొట్ట ఇచ్చినట్టుగా ఉంటుంది. అలా రాకుండా ఇలా ఒకసారి తిప్పేసేయండి. ఇప్పుడు అమ్మవారికి మనము ఈ చీర అనేది తయారు చేసి పెట్టుకున్నాం.
అన్నీ ఒకటేలాగా
మీరు ఎంత ఎత్తులో చీర కావాలనుకుంటున్నారో చూసుకుని ఆ ఎత్తుకే ఇంకొంచెం కిందికి పెట్టండి. ఆ ఎత్తుకి ఇలా పెట్టుకుని మళ్ళీ దీన్ని ముందుకి ఇలా
ఇలా ఇలా పెట్టడం వల్ల మనకు పైన కింద రెండు బార్డర్స్ కనిపిస్తాయి. ఇది మొత్తం అంతా కూడా ఇలా చుట్టి వచ్చేలాగా చూసుకోండి. ఇలా వచ్చేలాగా చూసుకున్నప్పుడు మనకు రెండు బార్డర్స్ పైన కింద రెండు బార్డర్స్ కనిపిస్తాయి. అమ్మ ఇలా కడితే సరిపోతుందంటారా ఇంకా?
ఇలా కడితే సరిపోతుంది. ఇలా కడితే కనుక మనకి ఆ కుచ్చుళ్ళన్నీ చక్కగా వస్తాయి, అమ్మవారికి కూర్చోబెట్టి కట్టినట్టుగా వస్తుంది.
బాగుంది. అలాగే నాకు కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి ఇందులో.
చెప్పండి.
అంటే varalakshmi vratham అనగానే ఆర్భాటం ఎక్కువగా కనబడుతుంది. అయితే ఆర్భాటం ముఖ్యమా లేకపోతే భక్తి ముఖ్యం అంటారా?
ఎక్కడ చూసినా మనకి భక్తే ముఖ్యం. ఎక్కడ మనకి దేంట్లోనూ అమ్మవారిని ఈ విధంగా అర్చిస్తే బాగుంటుంది, దాంట్లో ప్రప్రధానంగా నమ్మకం, భక్తి, విశ్వాసం ఇవన్నీ ఉంటేనే దానికి సత్ఫలితాలు లభిస్తాయి అనేది మనకి చెప్తుంది పురాణాలు కానీ, వేదం కానీ, స్మృతులు కానీ, ఇతిహాసాలు కానీ ఇవే చెప్తున్నాయి. ఎక్కడ చూసినా భక్తి కన్నా ఆర్భాటం ఎక్కువైపోయింది. మేము 1,00,000 తామరలతో అర్చన చేస్తామనో, లేకపోతే తామర పూలు ఎంత రేటైనా మేము కొని తెస్తున్నామనో, మనం ఎన్ని తామర పూలు తెచ్చినా మన హృదయ కమలాన్ని అర్పించలేనప్పుడు అమ్మవారు ప్రసన్నం అవ్వదు. అమ్మవారు స్వతహాగా పద్మాసీనురాలే. అమ్మవారికి మనం కమలం ఇవ్వలేము. ఎందుకంటే అలాంటి కమలం సహస్రదళంలో ఉన్న కమలంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది. మనం లభించేవి మనకి ఇక్కడ 8 దళాలతో ఉన్న కమలాలు లభిస్తాయి. మొత్తంగా లెక్క పెడితే మనకి 36 రేకలతోటే మనకి తామర పువ్వు కనిపిస్తూ ఉంటుంది.
రేఖలు.
అలాంటి తామర పువ్వుని మనం సమర్పిస్తూ కూడా అంత పెద్ద తామర పువ్వులో కూర్చున్న ఆ అమ్మవారు, ఆ కమల నయని మనల్ని అనుగ్రహించాలంటే మన హృదయ కమలం ఆ పాదాల చెంత ఉండాలి కదా.
అవునండి, బాగా బాగా చెప్పారు.
అప్పుడే
భక్తి ముఖ్యం.
భక్తే ముఖ్యం.
బాగుంది. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఇప్పుడు ఆ పిన్నిస్ తీసేసేయండి, ఆ కింద పైన.
మనం ఇంతకు ముందు పెట్టిన పిన్నీసులు రెండు కనుక తీస్తే అప్పుడు మనకి ఇలా కుచ్చుళ్ళు అన్నీ వస్తాయండి.
అయితే ఆ అంచు పట్టుకోండి, కింద అటు సైడ్ అంచు ఉంటుంది కదా, ఆ అంచు పట్టుకోండి. పైన కూడా ఒక అంచు పట్టుకోండి.
ఓకే.
పట్టుకుని వెనక్కి తీసుకోండి. మనకి చీర కట్టుకున్నప్పుడు ఎలాగా చుట్టుగా ఉంటుందో అలా వెనక్కి తీసుకోండి. పైన చెంబు పెట్టేసేసి చెంబుకి మనం వెనకాల కొబ్బరికాయ పెట్టి అమ్మవారి రూపు ఏదైతే ఉందో అది కొబ్బరికాయ కట్టేసుకుని దానిపైన పెట్టేసేసి
కొబ్బరికాయ. అయితే ఈ రూపులో కూడా మనకి వెండి రూపులు ఉంటాయి, బంగారు రూపులు ఉంటాయి, అలాగే ఇలా కూడా ఉంటాయి కదండి.
వెండి రూపులు ఉన్నాయి.
ఏది ఎవరైనా పెట్టుకోవచ్చుగా.
ఏదైనా పెట్టుకోవచ్చండి, ఎలా పెట్టుకున్నా భక్తి ప్రధానం.
అంతే.
ఇలా పట్టుకొని ప్లాస్టర్ వేసి దీన్ని కూడా ఇలా ఫిక్స్ చేసేస్తే
ప్లాస్టర్ వేద్దామా? దివ్యారమణ గారు, మరి ఇప్పుడు బ్లౌజ్ ఎలా రెడీ చేయాలో చూద్దామండి.
మీరు అది జాకెట్ పీస్ ఒకసారి తీసుకోండి. చాలా తేలిగ్గా తయారు చేయొచ్చు. దీంతో అమ్మవారికి హస్తాలు వచ్చేలాగా కూడా తయారు చేయొచ్చు మనము.
ఆహా.
దీన్ని నాలుగు వైపులా ఇలా మడత పెట్టుకుంటూ వచ్చేసి చిన్న చిన్నగా ఇక్కడ
అంటే మామూలుగా కావాలనుకుంటే ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు కదా.
ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు, ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. ఇది ఎందుకు అంటే మనకి అక్కడ ముందు జాకెట్ లాగా రావడానికి అన్ని విధాలుగా వస్తుందన్నమాట. ఇలా తీసుకోండి ముందు నుంచి, మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు. ఇప్పుడు చూసారా ఇలా జాకెట్ లాగా తయారైపోయింది కదా.
అవునండి.
ఇక్కడ మీరు ఇలా కట్టేసుకొని పిన్నిస్ పెట్టేసుకుంటే ఇక్కడ సరిపోతుంది.
ముందుగా ఈ రెండు పిన్నిసులు పెడదామా ఇక్కడ?
అమ్మ ఇప్పుడు రెండు హస్తాలు పెట్టేశాం కదా, ఇంకో రెండు మనకు ఎలాగూ ఉన్నాయి ఇలా.
అభయహస్తము, వరదహస్తము.
దీంట్లో ఏది అభయహస్తము ఏది వరద హస్తము అండి?
ఇది అభయహస్తము, ఇది వరదహస్తము అమ్మవారిది.
ఎలా ఉంటుంది? ఇలా ఉంటాయి. ఈ డైరెక్షన్లోనే మనం అరేంజ్ చేయాల్సి ఉంటుంది కదా.
అదే డైరెక్షన్లో అది పెట్టుకుంటే అమ్మవారి అభయహస్తము, వరదహస్తము. అభయహస్తం ఏమో మనకి అన్ని భయాల నుంచి దూరం చేసి నిన్ను స్వేచ్ఛ వైపుకి తీసుకెళ్తూ ఉంటుంది. వరదహస్తం నన్ను ఆశ్రయించు, నువ్వు అడిగింది నేను ఇస్తాను అని, వరాల తల్లి కదా, వర మహాలక్ష్మి కదా, అందుకని వరదహస్తంతో మనల్ని ఆహ్వానిస్తూ ఉంటుంది.
అవును. అయితే ఇవి ఇప్పుడు ముందుగా పెట్టాలా లేకపోతే మనం చీర కట్టడం అయ్యాక
చీర కట్టడం అయ్యాక మనము అలంకారం చేస్తున్నప్పుడు పెట్టడము. ఈ హస్తాలు మనం లేకపోతే మనం ఇంట్లో కొన్ని బట్టలతో కట్ చేసేసి ఒక సంచిలాగా తయారు చేసుకుని ఆ చెయ్యి ఎంతలా ఉండాలి, కాలు ఎంతలా ఉండాలి, ఈ విధంగా చూసుకుని స్కిన్ రంగులో ఉన్నవి, మనం చర్మం కలర్లో ఉన్నవి కానీ పసుపు రంగులో ఉన్నవి, అమ్మవారి దేహఛాయ అచ్చంగా ఈ రంగులో ఉంటుంది.
తయారు చేసుకోవచ్చు?
చక్కగా తెల్లని కాంతితోటి ఉండే ఆ అమ్మ పగడపు రంగుతోటి ఉంటుంది. ఆ పగడపు కాంతి ఏదైతే ఉంటుందో ప్రేమ అభిమానాలకి చిహ్నం. అందుకని అమ్మని ఆశ్రయించే వాళ్ళు ప్రేమతో అలాగే నమ్మకంతో గౌరవంగా అమ్మవారిని ఆహ్వానిస్తే మన ఇంట్లో varalakshmi vratham రోజే కాకుండా స్థిరంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
ఎవరైనా కావాలనుకునేది కూడా అదే కదా, స్థిరలక్ష్మి కావాలి, స్థిరంగా ఉండాలి అన్ని విధాలా తమకు. అంటే ఐశ్వర్యం అనేది కేవలం ధనము సంపదనే కాకుండా అది ఆరోగ్యం కావచ్చు, సౌభాగ్యం కావచ్చు, అన్ని విధాలుగా అంటూ ఉంటారు కదండి. అయితే స్థిరంగా లక్ష్మీదేవి ఉండాలి అంటే మీకు ఇలా గౌరవంగా భక్తితో ధ్యానంతో పూజిస్తే మంచిది అని చెప్తున్నారు. అలా పాటించండి. ఇక మనం చీర కట్టేద్దామా? ఇంకా
పూర్తిగా చేసేద్దాం.
మనం ఆల్రెడీ చింగులు పెట్టేసుకున్నాం కదండి కొంగుకి.
కొంగుకు పెట్టుకున్న దాని ప్రకారంగా మీరు ఇలా తిప్పేసుకుని మనం ఎలా కట్టుకుంటామో అదే విధంగా అలాగే అటు నుంచి కింది నుంచి తీసుకురండి.
ఇప్పుడు ఇదేనా ఇలాగైనా పెట్టడం? ఇది మళ్ళీ ఇట్లా ఒక చుట్టూ రావాలి కదండి.
ఆ విధంగా తీసుకుని ఇలా ఇక్కడ నుంచి తీసుకోండి.
ఇప్పటి వరకు చీర కట్టడం అయింది అంతేనా? ఇంకా ఇంకా ఏమైనా చేయాలా దీన్ని?
అవునండి. ఇంకా అమ్మవారిని ఆభరణాలు ఇవన్నీ అలంకారం చేయాలి. మనకి చీర మాత్రమే పూర్తి అయింది.
అంటే చీర కట్టడం వరకు అయిపోయినట్టేనా?
ఇవి అమ్మవారి కమలహస్తాలు. ఈ పైన మనం తామర పువ్వులు పెట్టుకుని, అమ్మవారు తామర పువ్వులు ఎప్పుడు పట్టుకుని ఉంటుంది కదా, ధర్మార్థ కామ మోక్షాలకి ప్రతీకల అమ్మవారి చేతులు 4.
కమలాలు పెట్టాలి. అవునండి.
అలా అయితే కనుక అమ్మవారు మనకి మహాలక్ష్మి 16 చేతులతోటి 16 రూపాల్లో 16 విధాలుగా భక్తుల్ని అనుగ్రహిస్తూనే ఉంటుంది.
అందుకే అంటారా షోడశోపచారాలు అనేది వచ్చింది.
వరమహాలక్ష్మి. షోడశోపచార పూజలు అందుకనే అమ్మవారి ఒక్కొక్క హస్తంలో ఒక్కొక్క రకమైన ఆయుధాలతోటి ధరించి ఉంటుంది కాబట్టి అన్ని రకాల ఆయుధాలకి మనము ఆరాధన చేస్తూ అమ్మవారిని ఆవాహన చేసుకుంటాం కాబట్టి.
అలాగే మనం ఇందాక మాట్లాడుకున్నాం, అంటే కలశ స్థాపన ఉంటుంది, విగ్రహారాధన ఉంటుంది అని చెప్పేసి. అంటే ఎవరెవరు ఎలా చేసుకోవాలి, కలశ స్థాపన అనేది ఎలా చేసుకోవాలి చెప్పండి.
కలశ స్థాపన అనేది ఎవరింటికి ఆచారం ఉంటే వారు మాత్రమే కలశ స్థాపన చేసుకోవాలి. కలశ స్థాపన చేసుకోవడానికి వారింటికి ఆచారం లేకపోతే వారు మామూలుగా అమ్మవారిని ఈ విధంగా తయారు చేసుకుని, లేదు మేము ఇలా కూడా తయారు చేసుకోము, విగ్రహం కూడా మేము పెట్టుకోము అనుకునే వాళ్ళు అమ్మవారిని పసుపు గౌరమ్మగా తయారు చేసుకుని ఆ గౌరమ్మగా పెట్టుకుని కూడా అమ్మవారిని ఆహ్వానం చేసుకుని పూజలు లాంఛనాలు చేయొచ్చు. అమ్మవారికి ఏ విధంగా చేసినా కరుణిస్తుంది.
భక్తి ముఖ్యం.
భక్తి ముఖ్యం.
బాగుంది. తర్వాత హస్తాలు, ఇంకో 2 హస్తాలు పెట్టాలా తర్వాత? అది ఓకే.
తర్వాత హస్తాలు పెడదాము. మొదలుగా మీరు అమ్మవారికి వడ్డాణం పెడితే మీరు అమ్మవారి యొక్క రూపు పూర్తిగా తయారవుతుంది.
ఆభరణాలు వేద్దామంటారా?
రకరకాల ఆభరణాలు ఉన్నవాళ్ళు మీ ఇంట్లో ఉన్న ఆభరణాలన్నిటితోటి అమ్మవారిని అలంకారం చేసుకోవచ్చు. లేదు ఏదీ లేని వాళ్ళు కూడా పూలతోటి వడ్డాణం తయారు చేసుకుని పూలతోటే మనం అలంకారం చేసుకోవచ్చు. అదే వడ్డాణం అనుకుని అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు, పూలు, రకరకాల ఆభరణాలు ఇలాంటివన్నీ అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆభరణాలతో కానీ లేకపోతే పూలతో కానీ అలంకారం చేసుకోవచ్చు. మొదలుగా హారం కూడా వేసుకుని
అమ్మ ఇప్పటి వరకు 2 హస్తాలు వచ్చాయి మనకి. అలాగే చక్కగా చీర కట్టడం కూడా పూర్తయింది. బోలెడన్ని ఆభరణాలన్నీ వేసుకుని సర్వాభరణ భూషితలాగా ఉంది మన అమ్మవారు.
నగలతోటి
ఇంకేం చేయాలి?
చాలా చక్కగా కూడా ఉంది అమ్మవారు.
అవునా?
అలాగే అమ్మవారికి అభయహస్తం, వరదహస్తం కూడా పెట్టి అమ్మవారికి మనం ఈ రెండు చేతుల్లో తామర పూల్ని పెట్టి రకరకాల పూలతోటి జడ వేసి అలంకారం చేసి అమ్మవారిని రకరకాల పూలదండలతోటి ఇంకా అలంకారం చేసి మనం అమ్మవారు కూర్చున్నట్టుగా తయారు చేయలేదు, ఇంకా అమ్మవారు కూర్చున్న విధంగా మనం తయారు చేసుకుని అమ్మవారిని అర్చన చేస్తే ఇంకా బాగుంటుంది.
అవునండి. తప్పకుండా చేద్దామండి. ఇప్పుడు మొదటగా జడనా లేకపోతే
జడ పెడదాము. జడ పెట్టేసి
మనం జడ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇలాగ వేయమంటారా?
ఇంకా కొంచెం కిందికి వేసేయండి. ఎంత అమ్మవారిది చాలా పెద్ద జడ, వాలు జడ అమ్మవారిది కాబట్టి జడ ఎంత పెద్దగా ఉంటే అంత బాగుంటుంది.
వాళ్ళ జడ.
రకరకాల పుష్పాలతోటి ఈ పూల జడను తయారు చేసుకోవచ్చు, లేదా ఆభరణాలతోటి కూడా అమ్మవారికి పూల జడను తయారు చేసుకోవచ్చు. బంగారు పూల జడ ఉంటే అది కూడా అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది కాబట్టి తిరుపతిలో ఎక్కడ చూసినా అమ్మవారికి బంగారు పూల జడ వేస్తారు.
అవును, బంగారు జడ. అవునండి.
అలాంటి జడ వేసి చుట్టూ సంపంగులతోటి అమ్మవారి అలంకారం చేస్తారు. అమ్మవారికి సంపంగులంటే చాలా ప్రీతి, అందుకని ఆ సంపంగులతోటి శ్రీరంగంలో వెళ్తే అమ్మవారికి మొట్టమొదలుగా మనకి సంపంగుల మాల పెడతారు.
ఓ.
అమ్మవారికి అర్చించేది అర్పించేది కూడా అదే.
బాగుంది, కొత్త విషయం తెలిసింది. అంటే సంపింగ పువ్వు అంటే అమ్మవారికి ఇష్టం అని.
అమ్మవారికి ప్రీతి, సింహాచలం సంపంగి అంటే ఇంకా ప్రీతి.
మనకి అంటే ఇప్పుడు ఈ ఆగస్టులో దొరుకుతాయంటారా సంపెంగలు?
సంపంగలు ఇప్పుడు దొరకవు,
కాబట్టి మనం కమలాలతో అర్చించుకోవచ్చు.
కమలాలతో అర్చన చేసుకోవచ్చు, మల్లెలతోటి. ఇప్పుడు మనకి విరజాజులు, మల్లెలు, సన్నజాజులు, అలాగే చెంబేలి పూలు, ఇట్లా 4 రకాల పూలు దొరుకుతాయి. ఇవి మీరు ఒక 100 గ్రాములు, 200 గ్రాములు తీసుకున్నా మీకు బోలెడన్ని పూలు అవుతాయి.
అవును.
అమ్మవారికి సహస్రదళ అర్చన చేసుకోవచ్చు. అలాగే తామర పూలతోటే అర్చన చేయాలి, లేకపోతే అర్చన పూర్తి కాదు అనుకునే వారికి ఏ రకం పువ్వు అయినా, పాలు కారని ఏ పువ్వైనా, ముళ్ళ తోటలో పుట్టని ఏ పువ్వైనా అమ్మవారికి ప్రీతే. కాబట్టి ఈ పూలతోటి అమ్మవారిని అర్చన చేసుకుని ఈ పూజ యొక్క ఫలితాన్ని కూడా పొందొచ్చు.
ఇక ఇక్కడ తామర పూలు పెడదామండి.
పెడదాం. ఈ విధంగా అమ్మవారి చేతిలో తామర పూలు పెట్టేసేసి పెడితే నిత్యం తామర పూల్ని ధరించే ఆ తల్లి చేతుల్లో తామర పూలు అలంకారమైనవి, ఇంకా అందంగా కనిపిస్తుంది అమ్మవారు.
అవునా?
అమ్మవారికి అభయహస్తం, వరదహస్తంతో కూడా అలంకారం చేద్దాము. ఇది అమ్మవారి యొక్క వరదహస్తము. ఈ విధంగా పక్కనే పెట్టేసుకుని ఇప్పుడు చక్కగా అమ్మవారిని అలంకారం చేసుకున్నాం కదా. అమ్మవారు మనం కూర్చున్నట్టుగా తయారు చేసుకోవడానికి మనకి పాదాలు ఇలాంటివి దొరకకపోతే మనం కాగితాలని ఏమైనా తీసుకుని ఇలా పాదాలలాగా తయారు చేసుకుని వాటిని ఇలా కూర్చున్నట్టుగా పెడదాం.
అవును. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అనిపిస్తోంది అలంకరణ అంతా. ఇంకొక పుష్పాలు ఉన్నాయి అంతే కదా?
పుష్పాలు అలంకారం చేయాలి. అమ్మవారికి గాజులు అలంకారం చేస్తాము, రకరకాల ఆభరణాలతో అలంకారం చేస్తాము అమ్మవారిని.
చేసేసాము. అవునండి.
అమ్మవారికి ఇంకా పుష్పాలతో అలంకారం చేస్తే ఆమె సంప్రీతి చెందుతుంది.
అయితే అంతకంటే ముందుగా varalakshmi vratham మనం విగ్రహం చూసినా, ఫోటో చూసినా ఎక్కువగా కనిపించేవి మనకి గజాలు కనిపిస్తూ ఉంటాయి ఇరువైపులా. తప్పకుండా ఆ పక్కన ఏనుగులు పెట్టాలా? లేని పక్షంలో ఏమైనా ఉందంటారా ప్రత్యామ్నాయం?
ప్రత్యామ్నాయం ఉంది. అమ్మవారికి తెల్లటి ఏనుగులు, అమ్మవారు స్వర్గలక్ష్మి కాబట్టి ఐరావతాలు అమ్మవారిని చక్కగా పాలతోటి ఎప్పుడూ అభిషేకం చేస్తూ ఉంటాయి. ఆ ఐరావతాలు మనకి కీర్తికి, ప్రతిష్టకి, అలాగే మన తెలివితేటలకి ప్రతీక. అంటే అమ్మవారిని అర్చిస్తే సంపద ఐశ్వర్యమే కాకుండా మనకి మంచి తెలివి, మంచి జ్ఞానాన్ని, అలాగే సద్బుద్ధిని ఇచ్చే తల్లి ఆమె. కాబట్టి ఆ సత్క్రియలు చేయడానికి, మనకి కీర్తి ప్రతిష్టలు రావడానికి మనం సత్క్రియలు చేయాలి. అలాంటి సత్క్రియల్ని ప్రోత్సహించేవే ఆ ఏనుగులు. మనకి గజమెక్కి ఊరేగితే అది పెద్ద అంతకన్నా మించిన సన్మానం ఇప్పటివరకు ఏదీ లేదు.
సన్మానంలా.
అందుకని ఆ గజాల్ని ఆ విధంగా పెట్టి, తెల్లటి గజాలనే పెట్టి అర్చన చేస్తారు. అలా వీలు కాని పక్షంలో మేము గజాలు కొనలేకపోతున్నాం, ఎక్కడ వెళ్ళినా మాకు తెల్లటి గజాలు దొరకట్లేదు అంటే పసుపు ముద్దలు అటు ఇటు అమ్మవారికి గౌరమ్మగా చేసి వాటినే ఏనుగులుగా ఐరావతంగా ఆహ్వానం చేసి ఆ స్వర్గం నుంచి దేవేంద్రుడు పంపించిన ఐరావతాలుగా రండి కూర్చోండి అని చెప్పి అర్చన చేసి అమ్మవారికి మనం అర్చన కూడా చేసుకోవచ్చు. ఇది ప్రత్యామ్నాయం. మనం ఏ పూజ చేసినా మనకి ఒక సులువైన మార్గం ఏంటంటే మనకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతల్లోనే అన్ని విధాలుగా చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి.
అవునండి, రత్న సింహాసనం కూడా మనం అక్షింతలతో చేసుకో.
చక్కగా అక్షింతలతోటే చేయొచ్చు, ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు.
అవును. అలాగే గజాలు ఇప్పుడు ఎలాగూ మనం మొత్తం అంతా అయిపోయిన తర్వాత అర్చన ముందు అవి పెట్టేసుకుంటే సరిపోతుంది, అంతే కదండి?
అర్చన ముందు అవి పెట్టేసుకుంటే గజాలు అమ్మవారిని అర్చిస్తున్నట్టుగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోటి అమ్మవారికి మనకి కలసం ప్రతీక. కలసాన్ని ఖచ్చితంగా మనం ఇంత అమ్మవారిని అలంకారం చేసుకున్నా మళ్ళీ కలసంలో షోడశోపచార పూజలు చేస్తూ అమ్మవారిని ఆహ్వానం చేసుకుంటూ అమ్మవారికి అదాంగ పూజ నిర్వహిస్తూ అష్టోత్తర శతనామాలతోటి పూజించాలి. కలశం మనల్ని ఎంతసేపు దాన ధర్మాది ప్రక్రియలు చేస్తూ ఉండమని, మన కలశం ఎప్పుడు నిండుగా ఉండాలి. మనకి పాపము పుణ్యము అనే కర్మతోటే మనం పుడతాం భూమి మీద. ఈ కర్మలకి ప్రతీక మనకి ఎప్పుడైనా పాపం కడుక్కోవాలి అంటే మనలో పుణ్యం కూడా ఉండాలి. కాబట్టి కలశం ఎప్పుడూ మనకి చూపించేది ఏంటి అంటే నువ్వు సత్క్రియలు చెయ్యి, సత్కర్మలు చెయ్యి, దాన ధర్మాలు చెయ్యి, ఈ కలశంలా నీ జీవితం నిండు కుండలాగా ఉంటుంది అని ఎంతసేపు వరమహాలక్ష్మి మనకి ఇలా చూపిస్తూ ఉంటుంది. మనం ఏ పూజ చేసినా కలశం పెడతాం, ఇదే ప్రతీక దీనికి.
అవునండి. ఇక పుష్పాలంకరణ చేద్దామండి.
అలాగే చక్కగా లావుగా ఉండే దండ తీసుకుని వేసినా కూడా మనకి ఆగే విధంగా మనం ఇలా కట్టి పెట్టాం కాబట్టి అలా వేస్తే తిరుపతిలో ఆ శ్రీదేవి భూదేవి మన ఇంట్లోనే వేంచేసినట్టుగా ఉంటుంది. చక్కగా మంచి మాలని మీరే తయారు చేసుకుని గులాబీ పూలతోటి అది లావుగా ఒత్తుగా వస్తుంది, లేదా లిల్లీ పూలతోటి చాలా లావుగా ఒత్తుగా వస్తుంది. అలాంటి మాలలతోటి ఆగుతుంది, ఏ విధంగానూ ఇబ్బంది అవ్వదు.
అంటే ఈ బరువు ఆగుతుందంటారా?
అమ్మవారికి మీరు ఎటు కదలదు. అమ్మవారు మీరు పూజ చేసి నైవేద్యం పెట్టి తాంబూలాలు ఇచ్చేంత వరకు బయటికి వెళ్ళదు.
<laughs> అది కూడా కావాల్సిందే. అలాగే మనం లక్ష్మీనారాయణులు కలిపి పూజ చేయాలి అంటారు. లక్ష్మీ అమ్మవారిని అయితే తయారు చేసుకున్నాం కదా, మరి నారాయణ స్వామిని ఎలా వేంచేపు చేసుకోవాలి అంటారు?
అమ్మవారు శ్రీమన్నారాయణ యొక్క హృదయేశ్వరి. ఆయన ఎలా వెళ్తే అలా ఆయనని అమ్మవారు వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ రూపం ధరిస్తే ఆ రూపంలో అమ్మవారు ఆయన్ని ఎంతసేపు వెంటాడుతూనే ఉంటుంది. ఆయనని వదిలి ఎప్పుడు ఎక్కడా ఉండదు. అయితే ఇప్పుడు 4 మాసాలు చాతుర్మాస్యం సందర్భంగా స్వామి పవళింపు సేవలో యోగ నిద్రలో ఉంటారు స్వామి. కాబట్టి ఇప్పుడు అమ్మవారికి సంబంధించి ప్రత్యేక పూజలు అందుకుంటూ ఉంటుంది అమ్మవారు. అమ్మవారే మనకి ఈ శక్తి స్వరూపిణి, అన్ని దేవతలలో ఉండే శక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి. కాబట్టి అమ్మవారిని రకరకాలుగా అర్చన చేయడం వల్ల మనకి ఈ దక్షిణాయనంలో స్వామి పరున్నప్పుడు ఎక్కడా ఏ విధమైన దుష్టశక్తులు లేవకుండా ఉండడానికి అమ్మవారే శక్తి స్వరూపిణిగా వేయించేసి ఉంటుంది. కాబట్టి ఆమెకే అర్చనాది క్రియలను మనం పూర్తి చేస్తాము. స్వామిని అంతర్గతంగా ఆరాధన చేస్తూనే ఉంటాం. మనం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ అనకుండా పూజ ఏది స్టార్ట్ అవ్వదు, పూర్తి అవ్వదు.
అవునండి.
కాబట్టి నారాయణుని తలవకుండా మనం పూజ ఏది పూర్తి చేయలేము. ఏ పూజ పూర్తి చేసినా కూడా స్వామికే అర్పణం కూడా చేయాలి. మనం చేసిన పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, లేకపోతే పూజాది క్రియలు కావచ్చు, ఏవైనా స్వామికి అర్పణం చేస్తున్నాం. స్వామి అన్ని నీ దగ్గర పెడుతున్నాము, దానికి శిక్షణ లేకపోతే మాకు సుఖాన్ని శుభము ఏదో ఒకటి నువ్వేదో విధంగా కలిగించు అని స్వామి దగ్గర పెట్టేవే మన పూజలు మంత్రాలు.
అలా మనం అమ్మవారిని అలాగే అయ్యవారిని అర్చించుకోవచ్చు.
తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో ఏ పూజలైనా స్వామిని ఆరాధన చేయాల్సిందే మనం.
బాగుందండి. ఇంకా ఏమైనా చేయాల్సింది ఉంది దీంట్లో అంటారా?
ఇంకా అమ్మవారికి కొంతమంది ఈ విధంగా పైన చున్నీ వేస్తారు. అయితే ఆ మేలి ముసుగులాగా ఉన్నవాళ్ళు ఇలా హాయిగా చక్కగా వాళ్ళకి చున్నీ వేస్తే అమ్మవారు ఇంకా అందంగా కనిపించడానికి జరిగే ప్రక్రియలే తప్ప ఇవన్నీ ఏం లేదు.
మేలి ముసుగులాగానా?
అమ్మవారు ముందే అందమైన స్త్రీ, అంతటి అందమైన స్త్రీ భూప్రపంచంలో ఎక్కడా లేదు. ఆవిడ కోసమే స్వామి ఈ సృష్టినంతా నడిపిస్తున్నాడు. అలాంటి అమ్మని తయారు చేయడానికి మనకి varalakshmi vratham అనేది ఒక చక్కటి సదావకాశం.
ఒక్కసారి లక్ష్మీదేవిని ఆరాధించడం మొదలు పెడితే మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతులం అవుతాం కాబట్టి ఆ లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందేమో మేడం.
ఉట్టిపడుతూ ఉంటుంది. అదే ఆరోగ్యాన్ని ఇస్తుంది, అదే తేజస్సునిస్తుంది.
బాగుందండి. మరి వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారిని ఎలా మన స్వహస్తాలతో తయారు చేసుకోవాలో చక్కగా నాతో చేసి మీరు చెప్తూ ఉంటే నేను చేయడం జరిగింది. అలాగే ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. varalakshmi vratham సందర్భంగా ఏమేమి ఆచరించాలి, ఎలా చేసుకోవాలి పూజా విధానం అన్న ఇత్యాది విషయాలన్నింటినీ చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం. Bhakthi TV ప్రేక్షకులు కూడా నమస్కారం.
చూసారు కదండి, మరి varalakshmi vratham సందర్భంగా వరలక్ష్మి అమ్మవారిని మన స్వహస్తాలతో ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే మరి అమ్మవారికి ఆభరణాలంటే ఎంతో ఇష్టం కదా, చీర ఎటువంటి చీర కట్టాలి, ఎలా కట్టాలి, ఆభరణాల్ని ఏ విధంగా ధరింపచేయాలి, అలాగే పుష్పాలతో ఏ విధంగా అలంకరింపచేయాలి, జడ ఎలా వేయాలి ఇత్యాది విషయాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వచ్చాం కదా. మనకి దివ్యారమణ గారు చక్కగా ప్రతి విషయాన్ని కూలంకషంగా వివరించి తెలియజేశారు కదా. ఇక అమ్మవారిని ఈ విధంగా తయారు చేసిన తర్వాత అర్చనాది ఇతర కార్యక్రమాల్ని కూడా చేసుకోవచ్చు. ఇక తర్వాత మరి అమ్మవారిని ఈ విధంగా తయారు చేసుకుని చక్కగా మన భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యాల్ని కూడా ఏ విధంగా సమర్పించుకోవాలో మనకి దివ్యారమణ గారు విషయాలన్నింటినీ తెలియజేశారు కదా. మరి varalakshmi vratham సందర్భంగా మరొకసారి మహిళా మణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.